బాగా క్లారిటీగా వస్తుంది అన్నాడా?
దాదాపు గత 3 సంవత్సరాలుగా చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో ఏనుగులు సంచరిస్తూ స్థానికంగా ఉన్న పంటలపై తమ దాడుల పరంపర కొనసాగిస్తుండటంతో అటవీ శాఖ అధికారులు ప్రత్యేక చర్యలు తీసుకుని సోలార్ కంచె నిర్మాణ పనులు వేగవంతంగా నిర్వహిస్తున్నట్లు అధికార వర్గాలు పేర్కొన్నాయి. అందులో భాగంగా పులిచెర్ల మండలంలోని అటవీ సరిహద్దుల్లో సోలార్ విద్యుత్ కంచె నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయని వారు పేర్కొన్నారు. జిల్లా స్థాయిలోనే పులిచెర్ల మండలంలో ఏనుగుల దాడుల్లో పంట నష్టం అధికంగా జరిగిందని వారన్నారు. ఈ ఏనుగుల దాడులతో రైతులు పడుతున్న ఇబ్బందులపై స్పందించిన CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan ప్రత్యేక దృష్టి సారించారని, దీంతో గజ దాడుల నివారణకు తీసుకోవాల్సిన చర్యలపై అటవీ అధికారులతో చర్చించి సోలార్ కంచె నిర్మాణ పనులు వేగవంతంగా సాగిస్తున్నట్లు వారు ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఇందులో భాగంగా పులిచెర్ల మండలంలోని అటవీ సరిహద్దుల్లో 5 కిలోమీటర్ల పొడవున సోలార్ విద్యుత్ కంచె నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం 48 లక్షలు మంజూరు చేసింది. దీంతో కంచె నిర్మాణ పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా ఎఫ్ఎస్ఓ మొహమ్మద్ షఫీ మాట్లాడుతూ, పంటలపై ఏనుగుల మంద దాడుల నివారణ కోసమే అటవీ సరిహద్దుల్లో సోలార్ విద్యుత్ కంచె నిర్మాణ పనులను రేంజర్ పర్యవేక్షణలో వేగవంతంగా చేపడుతున్నామని ఆయన పేర్కొన్నారు. 2 నెలలుగా జరుగుతున్న సోలార్ కంచె నిర్మాణ పనులు చివరి దశకు చేరుకున్నాయన్నారు. ఈ నెలాఖరుకు పనులు పూర్తవుతాయన్నారు. సోలార్ విద్యుత్ కంచెతో ఏనుగులు అడవికే పరిమితమవుతాయని, పంటలపై దాడులు జరగవని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. రైతు దామోదర్ మాట్లాడుతూ, అటవీ సరిహద్దులో జరుగుతున్న సోలార్ విద్యుత్ కంచె నిర్మాణ పనులు మరింత వేగవంతం చేయాలని రైతు దామోదర్ కోరారు. ఏనుగులు మళ్లీ మండలంలో ప్రవేశించినా పంటలు ధ్వంసం చేస్తున్నాయన్నారు. మామిడి చెట్లలో కాయలు రాకముందే సోలార్ విద్యుత్ కంచె నిర్మాణ పనులు పూర్తి చేసేలా అధికారులు చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా పులిచెర్ల మండలంలోని రైతులు కోరుతున్నారు. లేదంటే ఈ ఏడాది కూడా మామిడి పంటకు అపార నష్టం వాటిల్లే అవకాశం ఉందని ఈ సందర్భంగా వారు వాపోతున్నారు.